కుటుంబ కలహాలు వాటికి సమాధానము యేసుక్రీస్తు రక్తాన్ని బట్టి చూడగలుగుతాము. ఇక్కడ యేసయ్య ఏమంటున్నాడంటే హృదయము అనే తలుపు తడుతున్నాడంట. ఎవడు నా స్వరాన్ని విని తలుపు తీస్తాడో నేను వాని ఇంటిలోకి వచ్చి వారితో కలిసి నేను భోజనం చేస్తాను. అంటే ఆయన రక్త శరీరాలు మనలోకి వచ్చినప్పుడు మనతో కలిసి ఆయన భోజనం చేస్తాడంట. కుటుంబంలో కలహాలు ఉన్నాయనుకోండి, విభేదాలు ఉన్నాయనుకోండి, కలిసి భోజనం చేయగలుగుతారా? కలిసి మాట్లాడుకోగలుగుతారా? కాబట్టి ఇక్కడ చూడండి, ఎవరెవరి కుటుంబాలలో దేవుని బిడ్డలారా కలహాలు, విభేదాలు, సమస్యలు ఉన్నాయో వాళ్ళు ఒక చోట కూర్చుని భోజనం చేయలేరు. అందుకే అందరూ కూడా భోజనం చేసేటట్టుగా మీ కుటుంబంలో ఆ కలహాలను తొలగించే మార్గాన్ని నేను చూపుతాను అంటున్నాడు. హల్లెలూయా. ఎక్కడెక్కడ భోజనం ఉంటుందో అక్కడ కొంత ఐక్యత కలుగుతుంది. ఎక్కడైతే నలుగురు కలిసి సంతోషంగా ఉంటారో అక్కడ లోపల మనసులో ఉన్న విభేదాలన్నీ కూడా తొలగిపోతాయి. కాబట్టి దేవుడి బిడ్డ అందుకే ఆయన ఏమంటున్నాడంటే రక్తము శరీరము అనే ఈ భోజనాన్ని నువ్వు కలిసి తినాలి. అంటే ఏంటి దేవుని బిడ్డలారా, నీ కుటుంబ కలహాలు పోవాలంటే నీ భర్త, నువ్వు, నీ పిల్లలు దేవుని రక్త శరీరాల్లో కలిపి కలిసి భోజనం చేస్తున్నప్పుడు ఈ యేసుక్రీస్తు యొక్క రక్త శరీరాలు అనే ఈ భోజనము ద్వారా నీ మనసు, ఆలోచన దేవుని బిడ్డలారా ఐక్యపరచబడి మనలో ఉన్నటువంటి కలహాలు, విభేదాలు తొలగిపోతాయి. అందుకే ఇక్కడ ఏమంటున్నాడంటే దేవుడు మన శరీరంలో ఎన్నో అవయవాల కలయికే మన శరీరం. మన శరీరంలో అవయవాలు ఉన్నట్టుగానే ఇప్పుడు దేవుడి సంఘము అనే శరీరంలో నువ్వు నేను కూడా ఒక్కొక్క అవయవము. ఈ చెయ్యి పెడుతుంటే నోరు వద్దంటుంది అనుకోండి, నోరు తిన్నా కానీ కడుపులో వద్దు నువ్వు రావద్దు, నేను నేను పని చేయనంటుంది అనుకోండి, జీర్ణాశయంలోకి వెళ్ళాలి, అది జీర్ణమైన తర్వాత మళ్ళీ ఫిల్టర్ అవ్వాలి, కిడ్నీలోకి వెళ్ళి అది ఫిల్టర్ అయిన తర్వాత రక్తముగా మార్చబడాలి, ఎనర్జీగా మార్చబడాలి, వేస్టేజ్ మరి బయటికి పంపించాలి. ఇవన్నీ కూడా ఒకదానికి ఒకటి పనిచేస్తున్నాయి. ఇది మనిషి శరీరంలో భాగాలే కానీ ఈ శరీరంలో ఉన్న భాగాలన్నీ ఒకటే ఐక్యంగా ఎలాగ పనిచేస్తున్నాయో యేసయ్య శరీరము అనే సంఘములో ఉన్న మనందరము కూడా ఆయన శరీర రక్తంలో మనం పాలు పొందితే మన జీవితాల్లో ఉన్నటువంటి అరమరికలు తొలగిపోయి, కుటుంబాల్లో ఉన్న భేదాభిప్రాయాలు తొలగిపోయి ఐక్యమత్యంతో మనము జీవించగలుగుతాము. హల్లెలూయా. ఇప్పుడు దేవుడు ఏమంటాడంటే ఎప్పుడైతే రక్త శరీరాలు తీసుకుంటావో ఆ రక్త శరీరంలో ఉన్నటువంటి శక్తిని బట్టి నీ పాపం తొలగిపోతది. దాని ద్వారా నీ హృదయములో ఆ ద్వేషభావం పోయి క్షమాభావం కలుగుతుంది. కాబట్టి అందుకే మీ కుటుంబాల్లో ఎందరు ఉన్నప్పటికీ కూడా మీరు ప్రభు రక్త శరీరంలో పాలు పొందండి. మీ హృదయం లోపల ఉన్నటువంటి ఆ కలహాలకు కారణమైన ఆ పాపమ నియమాన్ని కొట్టివేసుకోండి. కుటుంబాలలో ఐక్యత మీకు కలుగుతుంది. హల్లెలూయా.